నమస్కారం, JP News కు స్వాగతం. గూడూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని చిల్లకూరు మండలం చింతవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ లక్ష్మి షా ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికి ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్య కేంద్రాల్లో అధునాతన వైద్య సదుపాయాలు, వైద్య సిబ్బంది నియామకంతో ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తున్నదని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మంచి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని వాటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, వైద్య అధికారులు, ఏఎన్ఎం తదితర సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీ షా పేర్కొన్నారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు, బోధన, రుచికరమైన పోషకాహార మధ్యాహ్న భోజనం ఏర్పాటు, పలు విద్యా కార్యక్రమాల అమలుతో ప్రైవేటుకు దీటుగా ఉన్నాయని, ప్రజలు బడి ఈడు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీ షా కోరారు.
ఈరోజు గూడూరు డివిజన్ చిల్లకూరు మండలము చింతవరం పిహెచ్సికి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఎలాగున్నాయి, ఇక్కడ పేషెంట్స్కి అవి అందుబాటులో ఉన్నాయా, డాక్టర్స్ ఉన్నారని చూడడం జరిగింది. ఇది కొత్తగా ఇనాగ్రేట్ అయిన ఇనాగ్రేషన్ అయిన పిహెచ్సి. సో ఇక్కడ చూస్తే అన్ని సదుపాయాలు చాలా చక్కగా ఉన్నాయి. సో కొత్త కొత్త ఎక్విప్మెంట్స్తో పాటు అది బయోకెమికల్ అనాలిసిస్ అయితే ఏంటి, హిమో హిమోగ్లోబిన్ అలాగే హెమటాలజీ అనలైజర్స్ అయితే ఏంటి, అలాగే ఫార్మాసిటికల్ అయితే ఏంటి, ఫ్రీజర్స్, అలాగే లేబర్ రూమ్ ఇవన్నీ చాలా చక్కగా ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశంలో కూడా అదే, ప్రతి దగ్గర ప్రతి గ్రామంలో ఉన్న పిహెచ్సి అయితే ఉన్నాయో సో అక్కడ అన్ని సాచురేషన్ మోడ్గా ఫెసిలిటీస్ ఉండాలి. సో అక్కడ ఆ పరిధిలో ఉన్న ఈవెన్ సబ్ సెంటర్లో కూడా అలాగే విలేజ్ హెల్త్ క్లినిక్స్ అయితే ఉన్నాయో అక్కడ కూడా ప్రజలకి వైద్య ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండాలని ఈవెన్ ఆరోగ్య సురక్ష అలాగే ఆరోగ్య సురక్ష రౌండ్ టూ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో పబ్లిక్కి నా విన్నపం ఏంటంటే ఇంత మంచి ఫెసిలిటీ ప్రభుత్వం అన్ని గ్రామాల్లో అన్ని పిహెచ్లో అందుబాటులో తీసుకురావడం జరిగింది. దయచేసి ఒకసారి విజిట్ చేయండి, చేసి చూడండి. ఇంత చక్కగా ఉన్న ఫెసిలిటీస్ నార్మల్లీ కొన్ని చోట్ల ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఇటువంటి ఉండవు. సో మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ కన్నా ఎక్కడ తక్కువ లేదు, అక్కడికన్నా మిన్నగానే ఇంకా ఇక్కడ ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇక్కడ ఉన్న సేవలు కానీ ఇక్కడ ఉన్న వైద్యాధికారులు కానీ పనిచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి సేవల్ని ఉపయోగించుకోవాలి. సో ఈ మధ్య నేను నిన్నే ఒక మెటర్నిటీ డెత్ రివ్యూ చేసి ఉన్నాను. అంటే హాస్పిటల్కి వెళ్ళిపోయి ఆ తల్లి చనిపోయింది. సో అది యాక్చువల్లీ ప్రైవేట్ హాస్పిటల్లో జరిగింది. అందుకే ఈరోజు మన హాస్పిటల్ ఎలాగ ఉన్నాయో చూడడం వస్తే మనం బాగున్నాయి. వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారంటే డాక్టర్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్పారు సార్, అయినా మనం ప్రైవేట్కి వెళ్ళామంటున్నారు. సో ఇటువంటి ఇగ్నోరెన్స్ దయచేసి తగ్గించాలి. సో <clears throat> మనం చేసే చిన్న పొరపాటు వల్ల ఒక ప్రాణాలు పోతున్నాయి. మన జిల్లాలో అట్లీస్ట్ ఇటువంటి ఈ లే మనం ప్రెగ్నెంట్ లేడీస్ చనిపోవడము, ఈ మెటర్నిటీ డెత్ అవ్వడం మనం అరికట్టాలంటే దయచేసి పబ్లిక్ అవేర్నెస్ తీసుకోవాలి. ఇంత మంచి ఫెసిలిటీస్ మన ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఉన్నాయి. <clears throat> వచ్చి అందరూ ఉపయోగించుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ ఉన్న వైద్యాధికారులు ఉన్నారు. సో ఇక్కడ మనకు స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారు, అలాగే మన రెవెన్యూ స్టాఫ్ అందరూ ఉంటారు. మీరు అడిగితే ఎవరైనా చెప్తారు. అలాగే మీ సచివాలయ పరిధిలో అంగన్వాడీ ఏఎన్ఎం ఉంటారు, అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు, అలాగే ఆశా వర్కర్స్ ఉంటారు, వాళ్ళని కూడా అడగండి. సో ఫెసిలిటీసు, హెల్త్ ఫెసిలిటీస్ అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు చాలా చక్కగా ఉన్నాయి, చాలా హై స్టాండర్డ్ కూడా ఉన్నాయి. సో అవన్నీ ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈపీహెచ్లో చూస్తే అన్ని ఫెసిలిటీస్ చాలా హై క్లాస్ ఫెసిలిటీస్గా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు దీనికి ఉపయోగించుకోవాలి. మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ మెసేజ్ అందరికీ వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.